హాయ్ అండి. నిన్న సండే మా పాప బాబు చికెను ఫుల్ కోడి ఫ్రై యూట్యూబ్లో చూసారండి. చాలాసార్లు రోజుల నుంచి నన్ను అడుగుతున్నారు. సరే అని చెప్పేసి చికెను ఫుల్ కోడి తెప్పించేసి నేను హాఫ్ కోడి మాత్రమే ఫ్రై చేశానండి. ఆ హాఫ్ కోడేమో నేను కర్రీ చేశాను. ఆ ప్రాసెస్ అనేది చూడండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగా వచ్చిందండి. మీకు నచ్చితే మీరు డెఫినెట్గా ట్రై చేయండి. పలావ్ కూడా చాలా చాలా బాగుందండి. చూడండి, ఉప్పు రుచికి తగినంత వేసుకోండి. కారం మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. పసుపు ఏమో హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. గరం మసాలా రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఏమో నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఒక నిమ్మకాయ గింజలు తీసేసి ఒక నిమ్మకాయ కాయ కాయ పిండేసేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. బాగా కుదిరిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. పెరుగేమో నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసి ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేను అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత నేను పలావ్ చేసిన తర్వాత ఈ చికెన్ ఫ్రై చేశానండి. ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏంటంటే స్పైసీ అన్నది ముక్కకి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ముందు నేను పలావ్ చేస్తానండి, తర్వాత ఏంటంటే ఫ్రై చేశాను. మీకు మాత్రం ముందు ఫ్రై చూపిస్తున్నాను చూడండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకోండి. ఆయిల్ ఏమో ఫుల్గా పోసుకోవాల్సిన అవసరం లేదండి, ఒక హాఫ్ పోసుకుంటే సరిపోతుంది. హాల్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనకి మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంటుంది కదండి, ఆ రెండు జాయింట్లు ఇందులో వేసేసి ఇంకా మనకి గిన్నెకి ఎంతో కొంత మసాలా ఉంటే ఉంటుంది, అది మొత్తం అంతా తీసేసి పైన మామూలుగా రుద్దేసేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది సిమ్లో పెట్టుకుని మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే ఏంటంటే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల అనేసరికి పచ్చి పచ్చిగా ఉంటుంది. చికెన్ జాయింట్లు అనేసరికి చాలా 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 పెద్దగా ఉంటాయి కాబట్టి మనం మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. టైం అనేది పడుతుందండి, అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పడుతుంది ఖచ్చితంగా. మీరు ఓపికగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా మీ పిల్లలకి ట్రై చేసి పెట్టండి. నేనంటే ఏంటంటే ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను, తెలిసిందే కదండి. నేను గ్యాస్ తీసుకున్నాను. ఇంకా వంటలు అనేది రెగ్యులర్గా నేను చేస్తూ ఉంటాను కాబట్టి ఎక్కువ శాతం చికెన్ అనేది పిల్లలు అడుగుతూ ఉంటారు. అందుకని చెప్పేసి చికెన్ ఫ్రై చేశాను. పాప వచ్చేసరికి ఏంటంటే మమ్మీ నేను తింటాను నాకు ఏ మమ్మీ అని అడిగింది. సర్లే అని చెప్పేసి ఎలాగో ఒకటి లెగ్ పీస్ అనేది ఫ్రై అయిపోయింది. పాప అడిగింది కదా అని చెప్పేసి అది తీసి పాపకి నేను వేసానండి. టేస్ట్ అనేది చాలా బాగుంది మమ్మీ, బాగుంది, ఇంకోసారి చేయమని అడిగింది పాప. ఏంటంటే సైడ్కి ఆనియన్స్ కూడా అడిగిందండి పాప. సర్లే ఎప్పుడో ఒకసారి అడుగుతారు, రోజు అడగరు కదా పిల్లలు అని చెప్పేసి నేను పాప కోసం ఆనియన్స్ను నిమ్మకాయ కూడా కోసి పాపకి ఇచ్చానండి. ఇంకోటి ఏంటంటే ఇది ఈవెన్గా సమానంగా ఉండదు కాబట్టి మనం ఓపికగా అటు ఇటు తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది కలర్ మారిపోతూ ఉంటుంది. మనకి ఫ్రై అనేసరికి చాలాసేపు పడుతుంది కాబట్టి ఆయిల్ అనేది కలర్ మారిపోతూ ఉంటుంది. చూడండి, ఆయిల్ కూడా కలర్ మారిపోయింది. నేను ఓపికగా చేసుకున్నానండి. ఇదేమో బాబు కోసం అండి. తను ఏం చేశాడంటే, మమ్మీ నేను తర్వాత తింటాను, నాకు ఇప్పుడు వద్దు, నాకు బాగా ఫ్రై చేయి మమ్మీ అని అడిగాడు. సరే ఎలానో నీట్గానే ఫ్రై చేయాలి కాబట్టి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేశానండి. ఇంకా మనకి ఇందాక ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదండి, అదొక గరిటె పోసుకుని ఇందులో ఐదు పచ్చిమిరకాయలను, కరివేపాకు, తర్వాత కారము, గరం మసాలా వేసి చికెను జాయింట్ కూడా వేసేసి అందులో ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే లోపల మనకి ఫ్రై అవుతుంది, బయట కూడా ఏంటంటే చాలా చాలా బాగుంటుంది. తినడానికి కూడా ఏంటంటే ముక్క చప్పదనం లేకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఎప్పుడు వండినా కూడా, ఫ్రై చేసినా కూడా నేను ఇలానే చేస్తాను. యాక్చువల్గా ఏంటంటే జీడిపప్పులు కూడా వేసి ఫ్రై చేస్తానండి. బాబు జీడిపప్పులు వద్దు మమ్మీ, నాకు ఉత్తి చికెన్ పీసే కావాలన్నాడు. సరే అని చెప్పేసి ఇలా ఫ్రై చేశాను. పైన కూడా ఏంటంటే గరం మసాలా జల్లండి, చాలా చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా జల్లేసి ఇది ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసి సిమ్లో పెట్టుకుని తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇది మామూలుగా ఏంటంటే నేను స్టార్ట్ చేసేసరికి వర్షం వస్తుందండి, లైట్గా పడుతుంది. సర్లే మాకు కొంచెం తడవదు కాబట్టి నేను బయట కూర్చునే చేశాను. బాబు అయితే కర్రీ ఇంకా ఉడుకుతుందండి. బాబు ఏం చేశాడంటే, మమ్మీ నేను ఇలానే తింటాను, నాకు వెయ్యి అని అడిగాడు. కర్రీ అవుతుంది కదా బాబు అంటే, లేదు మమ్మీ నేను ఇలానే తింటాను, నాకు పెరుగు చట్నీ చేసి ఇచ్చేసేయి, నేను ఇలా తింటానన్నాడండి. నేను పెరుగు చట్నీ చేస్తున్నాను, బాబు ఈలోపు తింటూ ఉన్నాడు. టేస్ట్ అనేది <laughs> బాగుంది మమ్మీ అని చెప్పాడు. ఎలానో పిల్లలు అనేసరికి ఫుల్లు చికెన్ జాయింట్లు కానీ ఫుల్ కానీ తినరు కాబట్టి వదిలేస్తారండి. వాళ్ళకి నచ్చినంత వరకు తింటారు, మిగతాది వదిలేస్తారు కాబట్టి బాబు తిని బాగుంది మమ్మీ అని చెప్పాడు. ఈ లోపు నేను ఇది బిర్యానీ ప్రాసెస్ మొదలుపెట్టానండి. నేను నెయ్యిను మామూలుగా ఆయిల్ కలిపేసి ఒకసారి వేస్తానండి. బిర్యానీ ఓల్ గరం మసాలా వేసేసుకుని ఒక మూడు పచ్చిమిరకాయలును ఒక మూడు ఉల్లిపాయలు కూడా వేసుకుని ఇది ఫ్రై చేసుకోండి. తర్వాత కొత్తిమీర పుదీనా కూడా కట్ చేసుకుని అందులో వేసుకున్నానండి. ఒక చిన్న టమాటా కూడా మనం ఈ విధంగా కట్ చేసేసుకుని అందులో వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించుకోండి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మగ్గిన తర్వాత ఏంటంటే మనకి దీంట్లోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత అది కూడా ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోండి. నేను మూడు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి. స్పూన్లు అనేది చిన్నవి కాబట్టి అందుకే నేను మూడు టేబుల్ స్పూన్లు వేసాను. ఇది కూడా ఏంటంటే ఆయిల్ పైకి వచ్చుకున్న తర్వాత మగ్గించుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ కారం వేసుకోండి. కారం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నాలుగు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకున్న తర్వాత ఇది కూడా ఆయిల్ పైకి వచ్చే వరకు మనం కలుపుకోవాలండి. చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం కొలత ఏంటంటేనండి, నేను మూడు గ్లాసులు రైస్ తీసుకున్నానండి. ఇది నార్మల్ రైసు, అందుకనే నేను ఆరు గ్లాసులు వాటర్ పోసానండి. గ్లాస్కి రెండు గ్లాసులు అండి కొలత నార్మల్ది, అందుకనే నేను ఆరు గ్లాసులు పోసాను.
ఈ బాయిల్ అయిన తర్వాత ఇక్కడే నేను రైస్ వేసేస్తున్నానండి. ఉప్పు కూడా మీకు ఇప్పుడే రుచికి తగినంత వేసేసుకున్న తర్వాత గరం మసాలా ఒక టేబుల్ స్పూన్లు వేసుకోండి. గరం మసాలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ బిర్యానీ మసాలాలు స్పైసీ తగ్గినా కూడా ఈ గరం మసాలా వేసుకుంటే అడ్జస్ట్ అయిపోతుందండి. తర్వాత నేను ఒక అరగంట బియ్యం కడిగి నానపెట్టుకున్నానండి. ఇది మామూలు రైస్, మనం రెగ్యులర్గా ఇంట్లో వాడే రైస్ ఉంటాయి కదండి, అవి ఎక్కువ శాతం నేను బాస్మతి బియ్యంతోనే చేస్తానండి. ఇది కూడా ఒకసారి అప్పుడప్పుడు <laughs> ట్రై చేస్తే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సరే టైం అయిపోతుంది, బాబు చికెన్ జాయింట్ అడిగాడని చెప్పేసి ఇది ఇది చికెన్ కర్రీ నేను లోపల పెట్టేశానండి. ఆ వీడియో నచ్చినట్టే సబ్స్క్రైబ్.